హాయ్ అండి, నేను ఎంవి సత్యనారాయణ. అన్నవరం దేవస్థానం పూర్తి వీడియో మీకు చూపించడానికి వచ్చాను. రండి, ఈ యొక్క పుణ్యక్షేత్రం విశేషాలు తెలుసుకుందాం. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యదేవాయ నమః. స్వామివారి టెంపుల్లోకి కెమెరా not allowed అండి. అందుకనే స్వామివారి దర్శనం మీకు ఈ వీడియోలో చూపించలేకపోతున్నాను. ఓం సత్యదేవాయ నమః. ఈ యొక్క అన్నవరం పుణ్యక్షేత్రం ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం అండి. ఈ యొక్క పుణ్యక్షేత్రం రత్నగిరి కొండపై వెలసిందండి. ఇక్కడ విశిష్టత ఏమిటంటే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు, అంటే బ్రహ్మదేవుడు, శివుడు మరియు సత్యనారాయణ స్వామి వారు వెలసిన ప్రత్యేక పుణ్యక్షేత్రం అండి ఈ యొక్క అన్నవరం సత్యనారాయణ స్వామి పుణ్యక్షేత్రము. స్వామివారి కుడివైపు శివుడు, ఎడమవైపు అమ్మవారు, మధ్యలో శ్రీ సత్యనారాయణ స్వామి వారు దర్శనమిస్తారండి. అలాగే స్వామివారి కింద భాగంలో పాదములు ఉండనండి, అవి బ్రహ్మదేవుని పాదములు. అందుకనే ఈ రత్నగిరి అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ అంత ప్రసిద్ధిగాంచినది. ఓం సత్యదేవాయ నమః. ఈ అన్నవరం పుణ్యక్షేత్రంలో ప్రతిరోజు సత్యనారాయణ స్వామి వ్రతములు జరపబడునండి. ఈ యొక్క వ్రతము రుసుము 300 రూపాయలు, 500 రూపాయలు, 1000 రూపాయలు, 1500 రూపాయలుగా నిర్వహించడం జరిగింది. మేము వ్రతము పూర్తి చేసుకుని మా రూముకి బస్సులో వెళ్ళడం జరిగింది. మా రూము శివసదన్ రూము ఎలిజిబిలిటీ అయిందండి. ఆ రూముకి ఉచిత బస్సులు నిర్వహించడం జరిగింది. మేము మా రూముకి బస్సులో వెళ్ళే మార్గంలో సిఆర్ఓ ఆఫీసు కనబడుతుందండి. ఇదిగోండి, ఈ కనిపించేదే సిఆర్ఓ ఆఫీసు. ఇక్కడికి కార్తీక మాసం సందర్భంగా రూములు లేవని చెప్తున్నారు. మేము రికమెండేషన్ లెటర్ ద్వారా రూము ఎలిజిబిలిటీ అయింది. మాకు శివసదన్ రూము లభించింది. మేము ఈ బస్సులో, ఇది ఉచిత బస్సు అండి. ఈ బస్సులో మేము శివసదన్ రూమ్కి వెళ్తున్నాము. ఇది శివసదన్ వెళ్ళే మెట్ల మార్గం అండి. ఇదిగోండి, మా రూమ్కి దగ్గరగా వచ్చేసాము. ఈ రూమ్స్ చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ ప్రదేశం. ఇదిగోండి, ఇవే ఆ రూమ్స్. మేము మా రూములో విశ్రాంతి తీసుకుని సాయంత్రం 6:30 స్వామివారి దర్శనానికి బయలుదేరామండి. ఇదిగోండి, ఇది కనిపించేది ఉచిత దర్శనంకి వెళ్ళే మార్గము. ఈ కుడివైపు స్వామివారి నిత్యం వ్రతములు జరిపే మండపాలండి. ఇదిగోండి, ఈ కనిపించే మండపాలన్నీ సత్యనారాయణ స్వామివారి వ్రతములు జరపబడును. ఇవి 300 రూపాయలు వ్రత మండపాలండి. మేము స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు అక్కడ రావి చెట్టు ముందు దీపాలు వెలిగించడం జరిగింది. మేము కూడా ఈ యొక్క రావి చెట్టు దగ్గర దీపాలు వెలిగించి 3 ప్రదక్షిణలు చేసామండి. ఈ యొక్క రావి చెట్టు దగ్గర ప్రతి భక్తులు దీపాలు వెలిగించి 3 ప్రదక్షిణలు చేస్తారు. ఇక్కడ కార్తీక మాస సందర్భంగా 360 ఒత్తులు వెలిగిస్తారండి. ఓం సత్యదేవాయ నమః.
ఈరోజు ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఏదో పడిపూజ పెట్టారండి. చూడండి, స్వాములందరూ పసుపు బట్టలు కట్టుకుని ఈ యొక్క పడిపూజలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క పడిపూజ విధానం నేను ఈ స్వామివారి టెంపుల్ దగ్గర నుండి తీసి మీకు చూపించడం నాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది. రండి, దగ్గరికి వెళ్ళి ఈ యొక్క పడిపూజని వివరంగా మీకు చూపిస్తాను. ఈ యొక్క అన్నవరానికి ప్రత్యేకత మరొకటి ఏంటంటే అన్నవరం సత్యనారాయణ స్వామివారి ప్రసాదం అండి. ఈ యొక్క అన్నవరం వచ్చిన వారు కంపల్సరిగా ఆ యొక్క ప్రసాదం తీసుకుంటే నిజంగా మనసులో ఉన్న నిజంగా కోరికలన్నీ నెరవేరుస్తాయని అంటారు. ముఖ్యంగా సత్యనారాయణ వారి స్వామివారి వ్రతము చేసుకుని ఈ యొక్క ప్రసాదం స్వీకరిస్తే చాలా చాలా పుణ్యాత్ములు అవుతారండి. ఇక్కడ ప్రసాదంకు వెళ్ళే మార్గం అండి. ఇక్కడ టోకెన్ తీసుకుని ప్రసాదాలు వేరే చోట ఇస్తారు, అక్కడ ప్రసాదాలు తీసుకోవాలండి. ఈ యొక్క ప్రసాదం ఈచ్ వన్ ప్యాకెట్ 20 రూపీస్ అండి. బంగి ప్రసాదం అని ఒకటి ఉంటుందండి, అది 20 రూపీసు. ఈ యొక్క అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం మెట్ల మార్గం అండి ఇది. ఈ యొక్క మెట్ల మార్గంకి మన రోడ్డు పాయింట్ నుండి వచ్చే మార్గం అండి ఇది. ఓం సత్యదేవాయ నమః. ఇది రాముల వారి టెంపుల్ అండి. ఈ యొక్క అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో ఈ యొక్క రాముల వారి టెంపుల్ ఉందండి. ఇదిగోండి, ఇదేంటి ఆ టెంపుల్. ఇదిగోండి, నేను ఇందాక చెప్పిన పడిపూజ ఇదేనండి. స్వాములు చూడండి, ఎంతో భక్తితో ఈ యొక్క పడిపూజలో పాల్గొనడం జరిగింది. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ యొక్క అన్నవరం వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
స్ట్రైట్గా వస్తే ఎదర క్యాంటీన్ ఒకటి ఉందండి.
భోజనానికి ఇబ్బంది లేకుండా ఇక్కడ క్యాంటీన్ ఒకటి ఉంది. అంటే మధ్యాహ్నం టైంలో ఉచిత అన్నదానం పెడతారు, కానీ నైట్ టైము ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉండదండి. అందుకని మేము క్యాంటీన్కి భోజనానికి వెళ్తున్నాం. మధ్యాహ్నం మాకు భోజనం టైం అయిపోయింది. ఈ క్యాంటీన్ పేరు సత్యదేవ సబ్ క్యాంటీన్ అంటండి. రండి, ఇలా స్ట్రైట్గా వస్తే ఇదేనండి శ్రీ సత్యదేవ సబ్ క్యాంటీన్. ఇక్కడ వెజ్ మీల్స్ లభించినట్టండి. ఇక్కడ 200 రూపాయల రూమ్స్ ఉండండి. ఇవి దేవస్థానం వారి రూములు.